నమస్కారం మిత్రులారా, మన KSBTeachings ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన క్లాస్లో లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్లో ఉన్నటువంటి ప్రొఫెషనల్ ఎథిక్స్ గురించి తెలుసుకుందాం. ప్రొఫెషనల్ ఎథిక్స్, వృత్తిపరమైన నీతి. ఒక భవనానికి పునాది ఎంత ముఖ్యమో మన వృత్తికి నైతిక విలువలు కూడా అంతే ముఖ్యం. ఈ క్లాస్లో మనం కేవలం ప్రొఫెషనల్ ఎథిక్స్ అంటే పాత విషయాలే కాకుండా లేటెస్ట్గా వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, ఈ డిజిటల్ యుగంలో ఉన్నటువంటి కొన్ని కొత్త నైతిక సవాళ్ళ గురించి కూడా తెలుసుకుందాం. వృత్తిపరమైన నైతిక నియమాలు లేదా వృత్తిపరమైన నీతి నియమాలు అనేవి మన లైబ్రేరియన్షిప్కు నైతిక పునాది లాంటివి. ఇవి మనం చేసే పనిలో నాణ్యత, నిజాయితీ, అలాగే బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన ఉండేలా చూస్తాయి. ఈ రోజుల్లో సమాచారం అనేది ఒక సంక్లిష్టమైన డిజిటల్ ప్రపంచంలో ఉంది. ఇలాంటి సమయంలో ప్రజలకు మనపై నమ్మకం కలగాలంటే మనం పారదర్శకంగా, నైతికంగా పనిచేయడం చాలా అవసరం. ఈ ప్రొఫెషనల్ ఎథిక్స్ తెలుసుకునే ముందు అసలు ఎథిక్స్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. ఇది ఎథికస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం ఆచారం లేదా స్వభావం. సింపుల్గా చెప్పాలంటే ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది మంచి, ఏది చెడు అని అధ్యయనం చేసే శాస్త్రమే ఈ నీతి శాస్త్రం, ఎథిక్స్ అన్నమాట. ఇక వృత్తిపరమైన నీతి, ప్రొఫెషనల్ ఎథిక్స్ అంటే ఒక వృత్తిలో మనం ఎలా ప్రవర్తించాలి, సమాజం పట్ల మన బాధ్యతలు ఏమిటి అని చెప్పే సూత్రాల సమితి. ఇది మన వృత్తి యొక్క ఆత్మ మరియు స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. లైబ్రరీలు ఏమి చేయాలి అనే ప్రశ్నకు ఇది ఒక మార్గనిర్దేశం చేస్తుంది. ఈ నియమాలనే మనం ఒక పత్రం రూపంలో రాసుకుంటే దాన్నే కోడ్ ఆఫ్ ఎథిక్స్, నైతిక నియమావళి అంటారు. ఒక పనిని వృత్తి అని పిలవాలంటే దానికి తప్పనిసరిగా నైతిక నియమాలు ఉండాలి. మన లైబ్రేరియన్షిప్లో ఈ నీతి నియమాలు నాలెడ్జ్ని బాధ్యతాయుతంగా సేకరించడానికి, భద్రపరచడానికి, అలాగే ప్రజలకు అందించడానికి సహాయపడతాయి. ఈ నియమాలు మనకు క్లిష్ట సమయాల్లో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఒక దిశానిర్దేశం చేస్తాయి. ఇది యూజర్ల హక్కులను కాపాడుతుంది. అదే సమయంలో మనల్ని అవసరమైన ఆరోపణల నుండి కూడా రక్షిస్తుంది. మన వృత్తికి ఒక మంచి ఇమేజ్ను, ఒక జవాబుదారీతనాన్ని, అకౌంటబిలిటీని కూడా అందిస్తుంది. మన వృత్తి లాభాపేక్షతో చేసే వ్యాపారం కాదు, సమాజ సేవ అని నిరూపిస్తుంది. ఇక ఈ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్లోని నీతి నియమాల ప్రధాన లక్ష్యాలు ఏమిటంటే నిస్వార్థమైనటువంటి అంకితభావంతో కూడిన సేవ చేయడం, కులం, మతం, లింగ లేదా సిద్ధాంతాలతో సంబంధం లేకుండా తటస్థంగా వ్యవహరించడం, ముఖ్యంగా 6 ఫ్రీడమ్స్, 6 స్వేచ్ఛలు. అవే study, thought, speech, press, knowledge dissemination and instruction. అంటే అధ్యయనం, ఆలోచన, వాక్కు, పత్రిక, జ్ఞాన వ్యాప్తి, అలాగే బోధన, వీటి అన్నిటికీ కట్టుబడి ఉండటం. ఇక సేవలో నిష్పాక్షికత, సమానత్వాన్ని పాటించడం అంటే మెయింటైన్ ఫెయిర్నెస్ అండ్ ఈక్వాలిటీ అనేది మన సర్వీస్లో పాటించాలి. అయితే మారుతున్న కాలానుగుణంగా ఈ రోజుల్లో వీటికి అదనంగా యూజర్ల యొక్క డేటా గోప్యత అంటే ప్రైవసీ, వారి డేటా ప్రైవసీ గురించి, అలాగే ఏఐ ట్రాన్స్పరెన్సీ, అందరికీ సమానమైనటువంటి డిజిటల్ యాక్సెస్ వంటివి కూడా నైతిక బాధ్యతలుగా ఇప్పుడు మన వృత్తిలో చేర్చబడ్డాయి. ఇక మన వృత్తికి అంటే మన ప్రొఫెషన్కి పునాది ఎక్కడ ఉంది అంటే అది డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ గారి 5 సూత్రాల్లోనే ఉంది. పుస్తకాలు ఉపయోగం కోసమే అనే సూత్రం దగ్గర నుండి గ్రంథాలయం ఒక వర్ధమాన జీవి వరకు ప్రతి సూత్రం మనకి ఒక నైతిక బాధ్యతను గుర్తు చేస్తుంది. ఈ 5 సూత్రాలే మన వృత్తికి ఎప్పటికీ నైతిక దిక్సూచిలా పనిచేస్తాయి. ఇక రంగనాథన్ గారి తర్వాత మన వృత్తికి నైతిక మార్గదర్శకాలను అందించిన వారిలో ఆర్ఎల్ మిట్టల్ గారు చాలా ముఖ్యమైన వారు. ఆయన ఒక లైబ్రేరియన్ ఎలా ప్రవర్తించాలో చెప్పడానికి 7 సూత్రాలు అంటే 7 ల్యాంప్స్ ఆఫ్ కండక్ట్ అనే 7 సూత్రాలను ప్రతిపాదించాడు. ఇవి మన ప్రవర్తనకు వెలుగు చూపే దీపాలు లాంటివి. వాటిని ఒకసారి వివరంగా చూద్దాం. ఇంపర్సనల్ బుక్ సెలక్షన్ అంటే పుస్తకాలను ఎంచుకునేటప్పుడు మన వ్యక్తిగత ఇష్టాయిష్టాలు, రాజకీయాలు, మత విశ్వాసాలు పక్కన పెట్టాలి. లైబ్రరీ యూజర్లందరి అవసరాలను దృష్టిలో పెట్టుకొని పక్షపాతం లేకుండా పుస్తకాలను ఎంపిక చేయాలని ఈ సూత్రం చెప్తుంది. ఇక రెండవది సర్వీస్ బిఫోర్ సెల్ఫ్ అంటే సేవకే ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలని. మన వ్యక్తిగత సౌకర్యం కన్నా యూజర్కు సేవ చేయడమే ముఖ్యం. స్వార్థం కన్నా సేవే గొప్పది అనే భావనతో పనిచేయాలని ఈ సూత్రం తెలుపుతుంది. ఇక స్ప్లిట్ మైండ్, ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది. అంటే ఒకే సమయంలో బహుళ పనులు చేసే సామర్థ్యం, మల్టీ టాస్కింగ్ అన్నమాట. ఒకవైపు పుస్తకాలను సరిచూస్తూనే మరోవైపు యూజర్ ఎప్పుడు వస్తారా, వారికి ఏం సహాయం కావాలని గమనిస్తూ ఉండాలి. మనసు రెండు పనుల మీద ఏకకాలంలో లగ్నం చేయగలగాలి. ఇక నాలుగవది సింపథెటిక్ బిహేవియర్. యూజర్లతో మర్యాదగా, దయతో, సానుభూతితో ప్రవర్తించాలి. వారి సమస్యలను ఓపిగ్గా విని సహాయం చెయ్యాలి. ఇక ఐదవది ట్యాక్ట్. కొన్నిసార్లు క్లిష్టమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఉదాహరణకు ఒక యూజర్ ఫైన్ కట్టనని వాదిస్తున్నప్పుడు వారితో కోప్పడకుండా మన రూల్స్ ఏంటో వాళ్ళకి వివరిస్తూ చాకచక్యంగా పరిస్థితిని చక్కదిద్ది యూజర్కి సహాయం చేయగలగాలి. ఇక ఇండస్ట్రీ, మన పనిని శ్రద్ధగా పట్టుదలతో కష్టపడి చేయాలి. సోమరితనానికి తావు లేకుండా చురుగ్గా ఉండాలి.
ఇక స్కాలర్షిప్ అంటే ఒక లైబ్రేరియన్ నిరంతర విద్యార్థిగా ఉండాలి. ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకుంటూ తన జ్ఞానాన్ని పెంచుకుంటూ ఉండాలి. అప్పుడే మనం యూజర్లకి మెరుగైన సేవ చేయగలం. 7 సూత్రాలే ఆర్ఎల్ మిట్టల్ ప్రతిపాదించినటువంటి 7 ల్యాంప్స్ ఆఫ్ కండక్ట్. అలాగే మిట్టల్ గారు ఒక లైబ్రరీకి ఉండే కొన్ని రెస్పాన్సిబిలిటీస్ని కూడా, డ్యూటీస్ని కూడా ఆయన వర్గీకరించాడు. ఒకటి, పుస్తకాల పట్ల బాధ్యత, అంటే వాటిని భద్రపరచడం, డ్యూటీ టు బుక్స్. అలాగే డ్యూటీ టు the profession, వృత్తి పట్ల బాధ్యత, మన వృత్తిని మనం గౌరవించడం. డ్యూటీ టు స్టాఫ్, సిబ్బంది పట్ల బాధ్యత, టీం వర్క్, గౌరవించడం, మన టీంని మనం, మన తోటి కొలీగ్స్ని గౌరవించడం. Next duty to one self, అంటే మన పట్ల మనం బాధ్యత, అంటే నిరంతరం నేర్చుకుంటూ ఉండడం. ఇక చివరిది డ్యూటీ టు రీడర్స్, పాఠకుల పట్ల బాధ్యత, అంటే నిష్పక్షపాతమైనటువంటి సేవ చేయడం, పాఠకుల కోసం సేవ చేయడం. వీటికి అదనంగా అమితాబ్ చటర్జీ గారు విధేయత, సమగ్రత, సహకారం, నిస్వార్థ సేవ అనేవి మన నైతిక మూల స్తంభాలని నొక్కి చెప్పారు. వాటిని మనం ఇంగ్లీష్లో చెప్పాలంటే loyalty, integrity, cooperation, service above self, ఇవన్నీ మన ఎథికల్ స్టాండర్డ్స్ అని ఆయన తెలియజేశాడు. ఇక ప్రపంచవ్యాప్తంగా కూడా మన వృత్తికి అనేక నైతిక నియమాలు ఉన్నాయి. అమెరికన్ లైబ్రరీ అసోసియేషన్ కోడ్, ఇది అందరికీ సమాన సేవ, equitable service to all users, privacy and confidentiality protection, యూజర్ల గోప్యత, separation of personal belief from duty, వ్యక్తిగత నమ్మకాలను పని నుంచి వేరుగా ఉంచడం వంటి సూత్రాలకు ప్రాధాన్యతనిస్తుంది. ఇక library association UK code of conduct, ఇది competency, privacy, integrity, financial ethics, అంటే వృత్తిపరమైన సామర్థ్యం, నిజాయితీ మరియు నిష్పాక్షికతపై దృష్టి పెడుతుంది. ఇక IFLA Code of Ethics, ఇది ప్రపంచవ్యాప్తంగా లైబ్రరీలకు ఒక ప్రామాణికం. ఇది సమాచార స్వేచ్ఛ, access to information, equity, inclusion, privacy and transparency, intellectual property, professional integrity, collegiality, ఇవన్నీ అంటే వీటన్నిటిని గౌరవించడం, మేధో సంపత్తి హక్కులను కూడా గౌరవించడం, ఇవన్నీ దీనిలోని ముఖ్యాంశాలు. విచారకరమైన విషయం ఏంటంటే మన దేశంలో అధికారికంగా జాతీయ స్థాయిలో ఆమోదించబడిన ఒకే ఒక్క నైతిక నియమావళి ఇంకా లేదు. కానీ మనం రంగనాథన్ సూత్రాలు, మిట్టల్ దీపికలు, అలాగే జోక్లాయి రూపొందించిన ముసాయిదా కోడ్ నుండి స్ఫూర్తి పొందుతున్నాం. ఇక మనకి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే IASLIC అలాగే రాజా రామ్మోహన్ రాయ్ లైబ్రరీ ఫౌండేషన్ మార్గదర్శకత్వంలో డిజిటల్ లైబ్రరీ ఎథిక్స్ ఫ్రేమ్వర్క్ ఏర్పాటు చేయడం కోసం చర్చలు జరుగుతున్నాయి.
ఇక కొత్త టెక్నాలజీ మనకి కొన్ని కొత్త నైతిక సవాళ్ళను కూడా విసురుతున్నాయి. ముఖ్యంగా యూజర్ల గోప్యత, డేటా రక్షణ చాలా పెద్ద సమస్యగా మారింది. ఇంటర్నెట్లో సమాచారం యొక్క ప్రామాణికతను ఎలా నిర్ధారించాలనేది ఇంకొక సమస్య. Copyright, digital divide, cyber security వంటివి కూడా మనకు సమస్యలుగా ఉన్నాయి. ఇక ఈ 2025 ట్రెండ్ చూసుకున్నట్టయితే లైబ్రేరియన్ల పాత్ర కేవలం పుస్తకాలు ఇవ్వడమే కాదు, డిజిటల్ ఎథిక్స్ ఎడ్యుకేటర్గా కూడా మారుతుంది. అంటే ఏఐ సృష్టించిన సమాచారాన్ని ఎలా వాడాలి, అందులోని తప్పుడు సమాచారాన్ని ఎలా గుర్తించగలగాలి అనేది యూజర్లకు నేర్పించడం కూడా మన బాధ్యతగా మారింది. ఏఐ ఎథిక్స్, ఏఐ రాసిన కంటెంట్ను ఎలా ఉదాహరించాలి, లైబ్రరీలో వాడే ఏఐ చాట్బాట్లలో పక్షపాతం లేకుండా ఎలా చూడాలి అనేవి ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న అతిపెద్ద ప్రశ్నలు. ఇటీవలే జరిగిన IFLA 2024 కాన్ఫరెన్స్లో ethical AI for knowledge institutions, జ్ఞాన సంస్థల కోసం నైతిక ఏఐపై ఒక ప్రపంచ ప్రకటన కూడా చేశారు. ఈ నైతిక నియమాలను అమలు చేయడంలో కూడా చాలా సవాళ్ళు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఒకే కోడ్ లేకపోవడం, నియమాలను ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకునే చట్టపరమైన అధికారం సంఘాలకు లేకపోవడం, ఈ వృత్తికి సంబంధం లేని వారు లైబ్రరీ ఉద్యోగాల్లోకి రావడం వల్ల మన నైతిక ప్రమాణాలు బలహీనపడుతున్నాయి. అయినప్పటికీ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మనకు ఈ నియమాలు చాలా అవసరం. ఇక ముగింపుగా నీతి నియమాలు మన లైబ్రరీషిప్కి ఆత్మ లాంటివి. ఇవి మన పనిలో నిజాయితీని, శ్రేష్టతను నిర్ధారిస్తాయి. రంగనాథన్ సూత్రాలు, IFLA నియమాలు ఇప్పటికీ మనకు మార్గదర్శకాలే. ఈ డిజిటల్ యుగంలో ఆ నియమాలకు ఏఐ ట్రాన్స్పరెన్సీ, యూజర్ గోప్యత వంటివి కూడా జతకలిశాయి. ఈ సమాచార సమాజంలో మనం ఒక విశ్వసనీయ మార్గదర్శిగా నిలవాలంటే ఈ నైతిక విలువలను తప్పక పాటించాలి. మిత్రులారా, ఈరోజు మన professional ethics, librarian professional ethics class మీకు బాగా అర్థమైందని భావిస్తున్నాను. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా KSBTeachings ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం.